Hello movie lovers, welcome to R Telugu Entertainment. బేసిక్గా హాలీవుడ్ మూవీస్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి Pirates of the Caribbean movies చూసే ఉంటారు. ఈ మూవీస్ ఇప్పటి వరకు ఐదు వచ్చినాయి అన్నమాట. వీటిని మనం ర్యాండమ్గా చూస్తే అర్థం కాదు. ఈ మూవీస్కి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అంతేకాకుండా జాక్ స్పారో క్యారెక్టర్కి సంబంధించిన మీమ్స్ కానీ రీల్స్ కానీ సోషల్ మీడియాలో చాలా ఫేమస్. ఈ క్యారెక్టర్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ Pirates of the Caribbean movies ఇంతవరకు ఐదు వచ్చినాయి. వీటిని మనం ర్యాండమ్గా చూస్తే అర్థం కాదు. ఏ ఆర్డర్లో చూడన్నో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ఈ సిరీస్లో మనం చూడవలసిన movie number 1, Pirates of the Caribbean: The Curse of Black Pearl. ఈ మూవీ 2003లో విడుదలైంది. Number 2, Pirates of the Caribbean: Dead Man's Chest. ఈ మూవీ 2006లో విడుదలైంది. Number 3, Pirates of the Caribbean: At World's End. ఈ మూవీ 2007లో విడుదలైంది. Number 4, Pirates of the Caribbean: On Stranger Tides. ఈ మూవీ 2011లో విడుదలైంది. Number 5, Pirates of the Caribbean: Dead Men Tell No Tales. ఈ మూవీ 2017లో విడుదలైంది. సో ఈ ఆర్డర్లో చూస్తే మనకు ఈ మూవీస్ స్టోరీ ఇంకా టైం లైన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ సిరీస్లో సిక్స్త్ పార్ట్ కూడా రావాల్సి ఉంది. కానీ డిస్నీ వాళ్ళు జానీ డెప్ పైన అతని భార్య పెట్టిన కేసు వల్ల ఈ ఆలోచన మానుకున్నారు. ఇప్పుడు ఈ సిక్స్త్ పార్ట్లో జానీ డెప్ ఉంటాడా, లేదంటే రిబూట్ చేసి ఈ సిరీస్ని మళ్ళీ కొత్తగా ప్లాన్ చేస్తారా అనేది వేచి చూడాలి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ Telugu Entertainment.